సార్, ఇప్పుడు సెబీ ఎప్పటికప్పుడు రెగ్యులేషన్స్ ని మారుస్తూ ఉంటుంది. అండ్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ని ప్రజల వరకు తీసుకొచ్చేది కూడా మీడియా ఛానల్స్. అండ్ ఇప్పుడు ఇలాంటి మీడియా ఛానల్స్ లోనే లైక్ ఇలాంటి ప్రోగ్రామ్స్ కానీ అండ్ గెస్ట్ ని కానీ పిలుస్తూ ఉంటారు. సో వీళ్ళందరూ కూడా లైక్ టీఆర్పీల కోసము వాటి కోసం పనిచేస్తూ ఉంటారు. సో ఇప్పుడు జీ యొక్క హస్తం ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు నాకు అర్థం కాదు. ఇప్పుడు ఈ ఇవాళ తాలూకా షో అంతా కూడా నన్ను ఇరుకుని పెట్టడానికి చేస్తున్నట్టుంది నాకు క్లియర్ కట్ గా చెప్పాలి అంటే.
అంటే క్వశ్చన్స్
ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే, నాకంటే ఏం సైడ్ ప్రభావం ఉంది కాబట్టి నేను ఏవో తాపులో తన్నులో ఏవో తినడానికి తిట్లు తినడానికి రెడీగా ఉంటాను. అంటే ఇప్పుడు మీరు ఏవైతే క్వశ్చన్ అడుగుతున్నారో రేపు పొద్దున ఆ మీడియా ఛానల్ వాడు నీ మీదకి వస్తే పరిస్థితి ఏంటి అనేటువంటి ముక్క కొంచెం కొన్నిసార్లు నువ్వు క్వశ్చన్ అడిగేటప్పుడు ఏదో ఉండు. అంటే ఇప్పుడు నేనేదో సెబీకి అగేన్స్ట్ గానో లేకపోతే మీడియా ఛానల్కి అగేన్స్ట్ గానో చెప్తున్నాను అనేటువంటి పద్ధతుల్లో కాకుండా, ఓకే ఉన్నది ఏదైతే ఓపెన్ గా డిస్కస్ చేసుకుంటున్నామో let us discuss that openly. ఇక్కడ మనం మీడియా ఛానల్స్ అని చెప్పేసి మనం వాడుతున్నాం. ఓపెన్ గా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏ మీడియా ఛానల్ లాభాల్లో ఉంది? సో నష్టాల్లో ఉంది కాబట్టి వాళ్ళ తాలూకా సర్వైవబిలిటీ కోసం అనుకో, లేదంటే వాళ్ళు బతకాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి నచ్చినటువంటి కంటెంట్ వేసుకోవడం, కంటెంట్ వేసుకునేటప్పుడు కొంతవరకు కొలాబరేషన్ అని చెప్పేసి అని, పెయిడ్ ప్రమోషన్స్ అని చెప్పేసి అని చేస్తూ ఉంటారు.
అవును
దీంట్లో ఎందుకంటే జనరల్గా ఇందాక మనం చెప్పుకున్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఛానల్ ఏదైతే ఉందో వాళ్ళు ఎవరు పడితే ఆయన్ని డబ్బులు ఎవడిస్తాడు, షోకి 10,000 ఇస్తావా, 20,000 ఇస్తావా, 30,000 ఇస్తావా, నేను తీసుకొచ్చి నేను నా షోలో కూర్చోబెట్టుకుంటాను అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుకొని టైఅప్స్ పెట్టుకొని వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి రోజుల్లో, ఎందుకంటే గెస్ట్ దగ్గర నుంచి నాకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి నేను గెస్ట్ కింద అని చెప్పేసి కూర్చోబెట్టుకుంటున్నాను ఇక్కడ.
అవును అవును
అండ్ రెండో పాయింట్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు మీడియాకి ఎథిక్స్ అనేటువంటివి ఎక్కడున్నాయి అనేటువంటి కామన్ డౌట్ చాలా మందికి వచ్చేసింది.
అవును
అధికారంలో ఎవరుంటే వాళ్ళకి తొత్తులుగా మారుతున్నటువంటి ఛానల్స్ చాలా మంది ఉన్నాయి. కొన్ని రాజకీయ పరంగా మాట్లాడుకునేటువంటి పొలిటికల్ ఛానల్స్ చాలా వరకు ఉన్నాయి. ఇప్పుడు మనం ఫైనాన్షియల్ మీడియా కోసం మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ financial media channels, business channels ఏవైతే ఉన్నాయో వాళ్ళకి స్పాన్సర్షిప్ రావాలి అంటే అయితే ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ ని ప్రమోట్ చేసేటువంటి ఇన్సూరెన్స్ కంపెనీలో, mutual fund houses, stock brokers రావాల్సినటువంటి అవసరం. ఒకవేళ వీళ్ళెవరూ రావట్లేదు, ఆడియన్స్కి ఏదో కంటెంట్ ఇవ్వాలి కాబట్టి ఎవడో ఒకడు ఎక్స్పర్ట్ అనేటువంటి పేరుతో ముద్రతో రావడం జరుగుతుంది, వాడి దగ్గర డబ్బులు తీసుకుంటారు, ఈ షో అనేటువంటి చేయడం జరుగుతుంది. అంటే బేసికల్ గా మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ ఫైనాన్షియల్ నాలెడ్జ్ అనేటువంటిది అట్లీస్ట్ ఆ షో నిర్వహిస్తున్న వాళ్ళకు, యాంకర్ వాళ్ళకు, లేదంటే CEO స్థాయి మనం ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో వాళ్ళకు కూడా లేదా అనేటువంటి డౌట్ కొన్నిసార్లు వస్తూ ఉంటుంది మనకి.
అవును సార్.
ఎందుకంటే ఒక పబ్లిక్ మనం ఏదైనా మంచి కంటెంట్ వేస్తున్నాము అనుకునేటప్పుడు అవతల వాళ్ళ తాలూకా అథెంటిసిటీ కూడా మనం చూడాలి. అండ్ ఇప్పుడు మనం చెప్తున్నది ఏంటి అంటే జనరల్గా ఇన్ఫ్లుయెన్సర్స్ చేసేటువంటి మోడస్ ఆపరండి ఏదైతే ఉందో, వాళ్ళు సెమినార్లు కండక్ట్ చేస్తారు, కోర్సులు అమ్ముతారు, డబ్బులు ఏంటంటే నేనేదో ఎక్స్పర్ట్ అనేటువంటి పద్ధతుల్లో ఫ్రీ కోర్సెస్ అని చెప్తూ ఉంటారు, లేకపోతే 100 రూపాయలకే కోర్సు అంటూ ఉంటారు. 100 రూపాయల కోర్సు ఎక్కడ వస్తుంది? 100 రూపాయలు గట్టిగా మాట్లాడితే ఒక వాటర్ బాటిల్ కూడా రావట్లేదు.
అవును
కొన్ని వాటర్ బాటిల్స్ 60 రూపాయలు, 150 రూపాయలు, ఏదో స్టార్ బక్స్కి వెళ్తే 500 రూపాయలు వాటర్ బాటిల్.
సార్.
100 రూపాయలకి ఏమీ రావట్లేదు. నీ దగ్గర నుంచి 100 రూపాయల కంటే డేటా తీసుకుంటున్నాడు, నిన్ను ఏదో తర్వాత మేబీ సమ్ ప్రోడక్ట్ ఏదో అమ్మడానికి ట్రై చేస్తున్నాడు అని చెప్పేసి మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఈ మోడస్ ఆపరండి ఏదైతే ఉందో అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ చేసేటువంటిది ఏదైతే ఉందో ఎక్కువగా రిటర్న్స్ వస్తాయి, తక్కువ టైంలో వస్తాయి అనేటువంటి టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ కంటెంట్ ఏదైతే ఉందో, అంటే ఓటీటీ లెవెల్లో తీసుకురావాల్సినటువంటి స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటి పద్ధతుల్లో తీసుకురావడం జరుగుతుంటుంది. అందులోకి ఇందాక చెప్పాను కదా, దండం పెట్టి మరీ చేస్తున్నారు అంటే అక్కడ షోలో కంటెంట్ ఇవ్వడానికి వస్తున్నాడా లేదంటే యాక్టింగ్ చేయడానికి వస్తున్నాడా అనేటువంటి డౌట్ కూడా మనకు వస్తూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా కొంతమంది ఏంటంటే మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్స్ అనలైజ్ అంటే రిజల్ట్స్ అనలైజ్ చేస్తుంటారు.
అవును
తెల్లారు 7 గంటలకి షో వస్తూ ఉంటుంది. అంటే నిన్న రాత్రి ఏవైతే కంపెనీల తాలూకా పర్ఫార్మెన్స్ అనాలిసిస్ వచ్చిందో అదేదో ఆ స్టాకులు వీళ్ళే నడిపిస్తున్నట్టుగా, ఆ స్టాకులతో నెక్స్ట్ రాబోయేటువంటి రోజుల్లో వీళ్ళే పెంచుతారు అన్నట్టుగా, లేకపోతే వీళ్ళే పడేస్తారు అన్నట్టుగా రిజల్ట్స్ అనేటువంటి అనాలిసిస్ అనమాట. పొద్దున్న ఒకసారి, రాత్రి ఒకసారి అని. వాళ్ళు మీడియా ఛానల్ తెలియదు, లేదంటే ఫైనాన్షియల్ కంటెంట్ ఇచ్చేవాళ్ళు తెలియదు, లేదంటే వాళ్ళ కింద ఈ అకౌంట్ ఓపెనింగ్ లింక్లు ఉంటాయి, సో వాళ్ళకి తొత్తులో తెలియదు. ఇక్కడ మనం ఏ రకంగా మనం చూసుకున్నా కూడా క్లారిటీ అనేటువంటిది రావట్లేదు. కొన్ని ఇది పక్కన పెట్టేస్తే కొన్నిసార్లు ఏంటంటే ఎడ్యుకేషనల్ ఈవెంట్స్ అని చెప్పేసి ఆర్గనైజ్ చేస్తుంటారు ఫ్రీగా.
అవును
ఆ దాంట్లోనే ఫ్రీగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే 500 రూపాయలు, 1000 రూపాయలు ఛార్జ్ చేస్తుంటారు, కొన్ని అయితే 3000 రూపాయలు ఛార్జ్ చేస్తుంటారు. ఆ 3000 రూపాయల్లో 1500 రూపాయలు టీవీ ఛానల్ వాడు తీసుకుంటాడు, ఆ యూట్యూబ్ ఛానల్ వాడు ఎవడైతే ఉన్నాడో వాడు తీసుకుంటాడు. మిగతా 1500 రూపాయలు ఎవరైతే షోకి డబ్బులు కట్టి వస్తున్నాడు కదా పలానా ఎక్స్పర్ట్, ఆ పలానా ఎక్స్పర్ట్ కి కొంతవరకు అమౌంట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది.
అవును
అంటే ఈ రకమైనటువంటి లోపాయికారి ఒప్పందాలు అనుకోండి, డబ్బులు అనేటువంటి. So in fact media channels కూడా ఏ రకంగా నేను డబ్బులు తెచ్చుకోగలుగుతాను అనేటువంటి పద్ధతుల్లోనే ఆలోచిస్తున్నాయి. సరైనటువంటి కంటెంట్, అథెంటిక్ కంటెంట్ ఇవ్వాలి అనేటువంటి ఛానల్స్ తాలూకా సంఖ్య చాలా తగ్గిపోయింది.
అవును సార్.
సో ఆ టైప్ ఆఫ్ జెన్యున్ కంటెంట్ రానంత వరకు మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా కొంతవరకు డౌటే.
అవును
ఎందుకంటే అయితే ప్రోడక్ట్ ప్రమోషన్ జరుగుతుంది, బ్రోకరేజ్ వస్తుంది, లేకపోతే అకౌంట్స్ ఓపెన్ చేస్తారు, లేకపోతే ఎడ్యుకేషనల్ సెమినార్స్ అంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్పేసి అంటుంటారు, లేకపోతే ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం అని చెప్పేసి అంటారు. ఇవన్నీ చేస్తున్నారు అంటే డబ్బులు లేకుండా ఎవడైతే చేయడు కదా. సో అండర్లైన్ డబ్బుల కోసమే కదా ఈవెన్ ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళు కూడా.
అవును
సో ఆ బేసిక్ లెవెల్లో మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇన్ని రకాలైనటువంటి ఇన్ఫర్మేషన్లు ఏవైతే ఉన్నాయో అథెంటిసిటీ అనేటువంటిది మీడియా పోషించాల్సినటువంటి పాత్ర.
అవును
మనం చెప్పుకుంటున్నటువంటి నేషనల్ మీడియా కావచ్చు, లోకల్ మీడియా కావచ్చు, ఏవైతే ఉన్నాయో.
కొంతవరకు నేను చూసింది ఏంటి అంటే కొన్ని టీవీ ఛానల్స్లో ఓన్లీ రిజిస్టర్డ్ అడ్వైజర్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్, స్టాక్ బ్రోకర్స్, వాళ్ళ తాలూకా ఎంప్లాయీస్ మాత్రం పిలుస్తున్నారు. అంటే అన్ని ఛానల్స్ ఎలా ఉన్నాయని నేను చెప్పట్లేదు. కొన్ని ఛానల్స్ మరీ చండాలంగా దరిద్రంగా కేవలం వ్యూవర్షిప్ కోసం డబ్బుల కోసమే పనిచేస్తున్నాయి అన్నట్టుగా పనిచేస్తున్నాయి. కొన్ని ఏంటి అంటే ఓకే అథెంటిసిటీ మెయింటైన్ చేయాలి అనేటువంటి దాంట్లో కూడా కొన్ని ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే ఒక ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ అనేటువంటి తయారవ్వాలి అంటే కనీసం ఒక 6 నుంచి 10 ఏళ్ళు అనేటువంటిది పడుతుంది. ఫైనాన్షియల్ ప్రొఫెషనల్ అనుకో, లేదంటే ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ అనుకో. ఇక్కడ వస్తున్నటువంటి కొత్త తరం ఎవరైతే ఉన్నారో, నేను చాలా తొందరగా 1 ఇయర్లోనే నాకు ఒక 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ కావాలి, లేకపోతే 1 ఇయర్లోనే నేను ఒక 10 కోట్ల రూపాయలు సంపాదించాలి అనేటువంటి థాట్ ప్రాసెస్తో వస్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా ఎక్కువ మంది అయిపోయారు. బట్ జెన్యున్ కంటెంట్ ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రిజిస్టర్డ్లో అన్రిజిస్టర్డ్లో రెండు చోట్ల ఉన్నారు, over a period of time grow అయిన వాళ్ళు ఉన్నారు. మీనింగ్ఫుల్ కంటెంట్, ఎమోషన్స్ లేకుండా ఇచ్చేటువంటి కంటెంట్ ఎవరైనా ఉంది, మన ఆడియన్స్ కి ఒకసారి థింక్ చేసుకునేటువంటి లెవెల్లో కంటెంట్ ఏదైనా ఉంది అనుకునేటప్పుడు that is genuine అని చెప్పేసి చెప్పొచ్చు. ఇన్ఫాక్ట్ మనం కూడా కొన్ని సెమినార్స్ చేస్తున్నాం, వెబినార్స్ చేస్తున్నాం, ఫిన్ఫిట్ ఈవెంట్స్ చేస్తున్నాం, స్టూడెంట్స్ కి ఫైనాన్షియల్ మార్కెట్స్ తాలూకు ఓరియంటేషన్ చేస్తున్నాం, financial services లో ఉన్నటువంటి జాబ్స్ రిలేటెడ్ తాలూకా సెమినార్స్, వెబినార్స్ కూడా కాలేజెస్కి వెళ్ళి మరీ కండక్ట్ చేస్తున్నాం. మనం కాలేజెస్ దగ్గర నుంచి రూపాయి తీసుకోవట్లేదు, జస్ట్ ఇండస్ట్రీ గ్రో అయితే చాలు అనేటువంటి పద్ధతుల్లో ఉన్నాం మనం. అండ్ అదే రకంగా ఇన్వెస్టర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో మనం కూడా కంటిన్యూస్ గా చేస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు ఆ టైప్ లో అథెంటిక్ గా కంటెంట్ ఇచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయారు. షో తాలూకా అంటే షోకేస్ చేసుకోవడం, ఇంతలాగా ప్రచారం చేసుకునేటువంటి వాళ్ళు చాలా ఎక్కువైపోయారు. ఎప్పుడైతే వాడు ప్రచారం చేసుకోవడానికి మొదలెడుతున్నాడో డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. ఎప్పుడైతే డబ్బులు ఖర్చు పెడుతున్నాడో డబ్బులు తొందరగా రావాలి అనేటువంటి తొందరపాటు అనుకోండి, ఏ రకమైనటువంటి ఎంత తొందరగా నేను ఆడియన్స్ నుంచి డబ్బులు తీసుకుందాం అనేటువంటి ఆలోచనతో చాలా వరకు చూస్తుంటాను. అండ్ ఇంకొక మేజర్ పాయింట్ ఏంటి అంటే కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో, అంటే వాళ్ళకి రెవెన్యూ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో కొన్నిసార్లు అది హైడ్ చేస్తూ ఉంటారు. అంటే నేను నా దగ్గర ఉన్నటువంటి కంటెంట్ చూస్తే నాకేదో స్టాక్ బ్రోకింగ్ దగ్గర అకౌంట్ ఓపెన్ చేసుకోవడం, డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుని నువ్వు ట్రేడ్ చేస్తే నాకు డబ్బులు వస్తాయి, లేదు నేను ఏదో నా ద్వారా ఇన్సూరెన్స్ పాలసీ తాలూకా లింకులు ఏవైనా అమ్మితే నాకు డేటా వస్తుంది, ఆ డేటాకి నేను మళ్ళీ క్రాస్ సెల్ చేసుకోవచ్చు, లేదు నేను ఏదైనా సరే ఒక ప్రోడక్ట్ తాలూకా ప్రమోషన్ ఏదైనా చేస్తున్నాను దాని నుంచి నాకు ఏదైనా కమిషన్ వస్తుంది అనేటువంటి ఓపెన్ గా మాట్లాడేటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా తక్కువ మంది అయిపోయారు. అందుకే వీళ్ళని మనం ఫురూస్ కానీ ఫిన్ స్కామర్స్, తర్వాత సిన్ఫ్లుయెన్సర్స్ అని అంటున్నాం. ఎందుకంటే కనుక ఈ ఓపెన్నెస్ అనేటువంటిది వాళ్ళ దగ్గర ఉండట్లేదు.
అవును.
ఏదో నేనేదో వచ్చాను, నేనేదో పెద్ద ఎక్స్పర్ట్ అనేటువంటి పద్ధతుల్లో వాళ్ళు చెప్పుకుంటున్నారు. అండ్ కొంతమంది ఫిన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, సిన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగా కంటెంట్ ఇస్తారు, తర్వాత నా దగ్గర నుంచి అడ్వైజరీ తీసుకో అని చెప్పేసి అంటారు. ఆ అడ్వైజరీ ఛార్జెస్ ఎలా ఉంటాయంటే నేను 1,00,000 రూపాయలు పెడితే అందులో 10,000 రూపాయలు నాకు ఫీజు కింద కట్టమంటాడు.
అవును.
అంటే నేను 1,00,000 రూపాయలు పెడితే 10,000 రూపాయలు నాకు రావాలి అంటే బ్యాంకులో వేసుకుంటే సంవత్సరానికి 8,000కి మించి రావట్లేదు. అలాంటిది వాడు ఒక సలహా ఇచ్చినందుకు 10,000 రూపాయలు అంటున్నాడు. అంటే ఆ 1,00,000 రూపాయలు గాల్లోకి వెళ్ళిపోయినా లేదంటే 1,00,000 రూపాయలు 2 లక్షలైనా బరువు మందే, బాధ్యత మందే, అది అవతల వాడు ఏం తీసుకోడు.
అవును.
నేను జస్ట్ సలహా ఇస్తున్నాను కాబట్టి ఆడు కాయిన్ ఇలా టాస్ వేసి చెప్తాడు, పైకి హెడ్స్ పెడితే కొను, టైల్స్ పెడితే అమ్ము అనేటువంటి పద్ధతుల్లో టైప్ అనాలిసిస్ ఉంటూ ఉంటాయి. ఇలా కాకుండా కొన్ని సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్స్ ఏవో రాస్తుంటాడు. అంటే కోడింగ్ లో ప్రాబ్లం ఉన్నా కూడా అదృష్టం ఉండి నీకు లాభం వస్తే కనుక 10,000 రూపాయలు ఆడికి కట్టేయాల్సింది, నష్టం వస్తే కనుక ఫోన్ ఎత్తడు, ఆడు ఫోన్ ఎత్తడు, తర్వాత మళ్ళీ బ్లాక్ చేస్తూ ఉంటాడు.
అవును.
సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో మనం ఏదైనా కమెంట్ పెట్టినా మెసేజ్ పెట్టినా తిరిగి మళ్ళీ వాడు బ్లాక్ చేస్తూ ఉంటాడు, ఏదో తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇది మనకి ఈ డౌట్ ఎక్కడ వస్తుంది అంటే కనుక పిఆర్ సుందర్ కావచ్చు, అంకుర్ వారికు కావచ్చు, వాళ్ళందరూ క్రిప్టోస్ ని హెవీగా ప్రమోట్ చేయడం జరిగింది.
అవును.
అంటే గ్యారంటీడ్, స్టేబుల్ అనేటువంటి పదాలు వాడి చాలా మంది తాలూకా డబ్బులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పేసి వాటిల్లో డబ్బులు పెట్టించడం, ఆ డబ్బులు అనేటువంటి తిరిగి రాకపోవడం, కొన్ని యాప్స్ ఏవైతే ఉన్నాయో క్లోజ్ అయిపోవడం, తర్వాత గవర్నమెంట్ కూడా బ్లాక్ చేయడం, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే వచ్చాయో వాళ్ళ తాలూకా నమ్మకం అనేటువంటిది ఫిన్ఫ్లుయెన్సర్ మీద పోతుంది అని చెప్పేసి అని క్లియర్ గా తెలుసుకోవచ్చు. పోనీ ఫిన్ఫ్లుయెన్సర్ మీద నమ్మకం పోతే పోయింది, జెన్యున్ గా కంటెంట్ ఇచ్చే వాళ్ళ మీద కూడా ఈ అపనమ్మకం అనేటువంటిది పెరుగుతుంది. అన్రిజిస్టర్డ్ వాళ్ళు చేసినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో రిజిస్టర్డ్ వాళ్ళు కూడా ఇలాగే చేస్తున్నారా అనేటువంటి డౌట్ రావడం జరుగుతుంది.
అవును సార్.
ఇంకొక డేటా పాయింట్ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఫిన్ఫ్లుయెన్సర్స్ ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక 90% మగవాళ్ళే ఉంటారు.
అవును.
అందులోకి ఏంటంటే ట్రేడింగ్ చేసేవాళ్ళు తొందరగా డబ్బులు వచ్చేయాలి, తొందరగా నేను కోటీశ్వరుని అయిపోవాలి, రోజుకి లక్షల రూపాయల చొప్పున నేను సంపాదించాలి, వారు పెట్టినటువంటి ఫేక్ స్క్రీన్ షాట్స్ నేను కూడా రావాలి అనేటువంటి పద్ధతుల్లో ఈ వాళ్ళని ఫాలో అవుతూ డబ్బులు బాగా స్పెండ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అడిగితే కనుక ఖచ్చితంగా ఈ మగవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంకా 10% ఆడవాళ్ళు ఉన్నారు, బట్ ఆ 10% ఆడవాళ్ళు ఏంటంటే మరీ అంత అగ్రెసివ్గా లేరు అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.
అవును.
సో ఇక్కడ ఏదేమైనా సరే అంటే మనం మళ్ళీ అల్టిమేట్ గా మీడియా కోసం వస్తున్నాం. అంటే ఫిన్ఫ్లుయెన్సర్ సొంతగా రన్ చేసుకునేటువంటి ఛానల్స్ లో అయితే ఖచ్చితంగా వాడు ఏ స్క్రాప్ చెప్పినా మనం నమ్ముతూ ఉంటాం. కొన్నిసార్లు నమ్మిన దానికి ఏదో కొన్నిసార్లు వత్తాసు పలికేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. అలా కాకుండా కొంత రెస్పాన్సిబుల్ గా వ్యవహరించాల్సినటువంటి మీడియా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా కొంతవరకు ఓకే గతి తప్పుతున్నారా మేబీ అనుకోవచ్చు. ఓకే వాళ్ళ సర్వైవబిలిటీ కోసం అని చెప్పి, సర్వైవబిలిటీ కోసం అని చెప్పేసి ఆడియన్స్ ని మోసం చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు కదా.
అవును సార్.
ఇన్ఫాక్ట్ ఆ షోలో ఉన్నటువంటి యాంకర్ ఎవరైతే ఉన్నారో నిజంగా ఆ రికమెండేషన్స్ లో పెడతాడు ఆ డబ్బులు, ఆ సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో సాఫ్ట్వేర్ కావచ్చు కొనండి అని చెప్పినప్పుడు యాంకర్ డబ్బులు పెట్టడు, ఎవడైతే ఎక్స్పర్ట్ అని చెప్పేసి అని వచ్చాడో వాడు డబ్బులు పెట్టడు, కానీ బయట వాళ్ళు తీసుకొచ్చి డబ్బులు పెట్టమని చెప్పి. సో ఇది ఓవరాల్ గా చూసుకునేటప్పుడు ఇండస్ట్రీ చాలా వరకు మారాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో సెబీ ఏదైతే ఉందో చాలా స్ట్రింజెంట్ గా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ ఫైనల్ గా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇందాక ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ తాలూకా రెవెన్యూ ఏదైతే ఉందో, వాళ్ళకి వచ్చే ఇన్కమ్ సోర్సెస్ నిజంగా సెబీ కనుక రింగ్ ఫెన్స్ చేసి అన్రిజిస్టర్డ్ వాళ్ళు స్టాక్ బ్రోకర్స్తో టైఅప్ పెట్టుకోకూడదు అన్న ఒక చిన్న రెగ్యులేషన్ తేగలిగితే కనుక ఎంతమంది యూట్యూబర్స్ బయటికి వెళ్ళిపోతారో ఆలోచించుకోండి మీరు.
అవును సార్.
ఎందుకంటే నెక్స్ట్ డే నుంచి వాళ్ళకి రావాల్సిన రెవెన్యూ వాళ్ళకి రాదు.
అవును.
ఎందుకంటే వాళ్ళు రిజిస్టర్ అవ్వాలి, రిజిస్టర్ అయితే సెబీ అండర్లోకి వస్తుంది, సెబీ తొక్క తీసేస్తుందని వాళ్ళకి తెలుసు, అందుకని వాళ్ళు రిజిస్టర్ అవ్వరు.
అవును.
సో ఇప్పుడు ఇక్కడ మనం ఫైనల్ గా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే, సెబీ కనుక నిజంగా రింగ్ ఫెన్స్ చేసి రెగ్యులేటెడ్ వాడు కేవలం రెగ్యులేటెడ్ వారితోనే వ్యాపారం చేయాలి, అన్రెగ్యులేటెడ్ వారితో ఎటువంటి టైఅప్స్ ఉండకూడదు అని చెప్పేసి అని కట్ చేస్తే, ఇక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా ఛానల్స్ 8 కోట్ల మంది అని ఇందాక చెప్పాం మనం, అందులో ఖచ్చితంగా ఒక 10,000 మందికో 15,000 మందికో వచ్చేస్తుంది.
అవును సార్.
అంటే నెంబర్ అంత డ్రాస్టిక్ గా పడిపోద్ది.
అవును.
సో ఆ రకమైనటువంటి రోజులు రావాలి. At the same time industry మీద కాన్ఫిడెన్స్ పెరగాలి అనేటువంటి ఉద్దేశంతో కొంత ఆశావాదిగా నేనైతే చెప్తున్నాను.